ఈరోజు పన్నెండు రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాల్ని పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారాల్లో చురుకైనటువంటి నిర్ణయాలు ప్రారంభమవుతాయి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా కదలికలు ప్రారంభమవుతాయి. వ్యాపారపరమైనటువంటి పురోగవృద్ధిని ప్రారంభించగలుగుతారు. వ్యవహారికంగా నెగ్గుకు రాగలిగేటువంటి పరిస్థితులు ఆనందాన్ని కలిగిస్తాయి. ఆరోగ్యపరంగా చక్కటి చర్యలు కూడా తీసుకోగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో పుష్టి ఏర్పడుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహాలక్ష్మి. ఇక ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు మేషరాశి వారికి లాభిస్తాయి, ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే గృహ సంబంధిత కార్యక్రమాల్లో తెలివైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. శత్రువులు మిత్రులవుతారు. కోర్టు సంబంధిత వ్యవహారాల్లో కూడా విజయాల్ని చేజిక్కించుకోగలుగుతారు. బంధుమిత్రులతోటి మైత్రి కొనసాగుతుంది. లాభదాయకమైనటువంటి కార్యక్రమాలని ప్రారంభించగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ ఆంజనేయ స్వామి. ఇక గృహ సంబంధిత కార్యక్రమాలు వృషభ రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే లాభదాయకమైనటువంటి కార్యక్రమాలు వ్యాపార రీత్యా చోటు చేసుకుంటాయి. వ్యవహారికంగా కూడా చురుకైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. వ్యాపార సంబంధ బాంధవ్యాల్లో మెరుగైనటువంటి మార్పులు ఆకస్మికంగా ఏర్పడతాయి. ఆర్థిక అభివృద్ధికి కలిగించేటువంటి కార్యక్రమాలను చేపట్టగలుగుతారు. పిల్లల ద్వారా ఆనందం లభిస్తుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది, విజయాలకు తోడ్పడుతుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. ఇక దూర ప్రయాణాలు ఈరోజు మిథున రాశి వారికి లాభిస్తాయి, ఆశించినటువంటి ప్రయోజనాల్ని కలిగిస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే ఎదురు చూస్తున్నటువంటి వార్తలు దగ్గరవుతాయి. ఆశించినటువంటి ప్రయోజనాల్ని త్వరితగతిని పొందగలుగుతారు. మిత్రుల ద్వారా లబ్ధిని పొందగలుగుతారు. నూతన కార్యక్రమాలు ప్రారంభించగలుగుతారు. ప్రోత్సాహంతో అన్ని రంగాల వారికి కూడా విజయాలు సాధించుకోగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. వ్యాపార సంబంధాలు ఈరోజు కర్కాటక రాశి వారికి కలిసి వస్తాయి. ఆశించినటువంటి ప్రయోజనాల్ని దగ్గర చేస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే తత్తరపాటు సంఘటనలు ఏర్పడినప్పటికీ విజయాలు వెన్నంటి ఉంటాయి. దూకుడు నిర్ణయాల ద్వారా కొన్ని సమస్యలు ఏర్పడతాయి. ఆర్థికపరమైనటువంటి అంశాలు అనుకూలించినప్పటికీ చేతికి రావటానికి సమయం పడుతుంది. వ్యాపారపరమైనటువంటి సంబంధ బాంధవ్యాల్లో మెరుగైనటువంటి మార్పులు మాత్రం తప్పవు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహాకాళి. ఇక కోర్టు సంబంధిత లావాదేవీలు ఈరోజు సింహరాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే ఆకస్మిక పరిణామాలు ప్రతికూల విస్మయాన్ని కలిగిస్తాయి. వృత్తిపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు తప్పనిసరి. ఆర్థిక క్రమశిక్షణ లోపిస్తుంది. మానసిక ప్రశాంతతకై చేసేటువంటి ప్రయత్నాలు కొంతవరకు కలిసి వస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలు మాత్రం ఉపకరిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. విద్యా ప్రయత్నాలు మాత్రం ఈరోజు కన్యారాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక విషయాల్లో జాగ్రత్తలు తప్పనిసరి. ఆకస్మిక నిర్ణయాల ద్వారా సమస్యలు ఎదురవుతాయి. వృత్తిపరమైనటువంటి విషయాల్లో కూడా అనుకోని విభేదాలు తలెత్తుతాయి. గృహ సంబంధిత విషయాల్లో కూడా సామరస్యంతో కూడినటువంటి సంభాషణలు మాత్రమే పనికి వస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. గృహ సంబంధిత కార్యక్రమాలు ఈరోజు తులారాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే ఉద్యోగపరమైనటువంటి అభివృద్ధి చోటు చేసుకుంటుంది. వ్యాపారపరమైనటువంటి విషయాల్లో కూడా మెల్లమెల్లగా అభివృద్ధిని చూడగలుగుతారు. విదేశీ సంబంధిత లావాదేవీలు కొంతవరకు కలిసి వస్తాయి. గట్టి ప్రయత్నంతో విజయాలు సాధించుకోగలుగుతారు. చేపట్టేటువంటి కార్యక్రమాల్లో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తప్పనిసరి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింపచేస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. దూర ప్రయాణాలు ఈరోజు వృశ్చిక రాశి వారికి లాభిస్తాయి. ఆశించినటువంటి ప్రయోజనాల్ని దగ్గర చేస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక పరమైనటువంటి అంశాలు బాగా కలిసి వస్తాయి. ప్రయత్నంతో అన్ని కార్యాలని సాధించుకోగలుగుతారు. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. వృత్తిపరమైనటువంటి అభివృద్ధిని చూడగలుగుతారు. వ్యాపారపరమైనటువంటి అంశాలు కూడా అవలీలగా కలిసి వస్తాయి. గృహ ఉపయోగ కార్యక్రమాల్ని త్వరితగతిని పూర్తి చేయగలుగుతారు. ఆరోగ్యం పదిలం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహావిష్ణువు. ఆర్థిక ఒప్పందాలు ఈరోజు ధనుసు రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారాల్లో చురుకైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు తప్పనిసరి. ఆర్థిక సంబంధిత విషయాల్లో కూడా ఆకస్మిక విస్మయాలు ప్రతికూలిస్తాయి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో మంచి నిర్ణయాలు తీసుకోగలిగిన జాప్యం కొనసాగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. నలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. జాప్యాల్ని నివారింపచేస్తుంది. పడమటి దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఇక నూతన కొనుగోలు వంటివి ఈరోజు మకర రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహార జ్ఞానం ఉన్నప్పటికీ నెగ్గుకు రాలేకపోతారు. ప్రత్యర్థులు బలపడతారు. కోర్టు సంబంధిత విషయాల్లో కూడా జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు మాత్రమే ఉపకరిస్తాయి. ఆకస్మిక ప్రతికూలత ఏర్పడినప్పటికీ తట్టుకోగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. ఆర్థికపరమైనటువంటి ఖర్చులు బాగా పెరుగుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. పసుపు వర్ణం ప్రతికూలతని ప్రతిఘటింపచేస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. విదేశీ లావాదేవీలు కుంభరాశి వారికి ఈరోజు కలిసి వస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే ఆకస్మిక పరిణామాలు ఉద్యోగరీత్యా చోటు చేసుకుంటాయి. స్థానం చలనం వంటివి కూడా ఏర్పడతాయి. శారీరక శ్రమ కొనసాగుతుంది. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో అధిక శ్రమకు లోనవుతారు. చేయవలసినటువంటి పనుల్లో జాప్యం కొనసాగుతుంది. వ్యవహారాల్లో విజయాలు ఆలస్యంగా చేతికి అందుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. నూతన ప్రయత్నాలు ఈరోజు మీనరాశి వారికి లాభిస్తాయి.